Hi guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ సెకండ్ సెమిస్టర్లోని శ్రీకృష్ణుని బాలక్రీడలు అనే పాఠం గురించి తెలుసుకుందాం. ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క చిన్నప్పుడు చేసిన పనులు అవి తెలుసుకుందాం. దీన్ని ఎర్రన గారు రచించడం జరిగింది. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని చూసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న వారి పేరు ఎర్రన, కవి పేరు ఎర్రన. కాలము 14వ శతాబ్దం. జన్మస్థలం వీరు నేడు ప్రకాశం జిల్లా చదలవాడలో నివాసం ఉండేవారన్నమాట. తల్లిదండ్రులు పొత్తమాంబ, సూర్యనారాయణులు వీరి యొక్క తల్లిదండ్రులు. తర్వాత బిరుదులు చూసుకుంటే శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే రెండు కూడా ఇతని బిరుదులు. శైలి లక్షణాలు చూస్తుంటే వర్ణాత్మకత మరియు సాహిత్య నైపుణ్యం కలిగిన శైలి ఉండేది. రచనలు చూసుకుంటే అరణ్య పర్వశేషము, నృసింహ పురాణము, రామాయణము, హరివంశము ఈ నాలుగు కూడా ఇతని ముఖ్యమైన రచనలు. ఇక్కడ పాఠ్యభాగ ఉద్దేశం తెలుసుకుంటే మనం ఈ పాఠ్యాన్ని చర్చించుకోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే శ్రీకృష్ణుని చరిత్ర తెలుసుకోవడం, వారు చేసిన కార్యాలు, వారు వల్ల మనకు ఒక సూక్తి లభిస్తుందన్నమాట. ఈ పాఠంలో మూడు భాగాలు ఉంటాయి. మొదటిది శ్రీకృష్ణుని శైశవ క్రీడలు, అంటే చిన్నప్పుడు చేసిన పనులు అన్నమాట. రెండోది గోపికలు చెప్పిన శ్రీకృష్ణుని చేష్టలు, అంటే శ్రీకృష్ణునికి వల్ల గోపికలు ఏమేమి చెప్పారు, అతని నుంచి చేష్టలు ఏంటి గోపికలు చెప్పే. తర్వాత యశోద అనుమయం. ఇవి మూడు కూడా భాగాలు. ఇక్కడ సారాంశంలోకి వెళ్తే మొదటిగా శ్రీకృష్ణుని శైశవ క్రీడలు. ఇక్కడ ఏంటి అంటే పానుపై బొరిగిల్లి మెల్లగా నలుమూలలకు జరుగును. అంటే ఇక్కడ ఉయ్యాలలో పండుకోబెడితే నాలుగు మూలలకు కూడా జరిగేవాడన్నమాట. చెక్కిళ్ళపై గిలిగింతలు పెట్టి నవ్వింపగా కలకల నవ్వును. ఇట్లా చెక్కిళ్ళు పెడితే చాలా బాగా నవ్వేవాడన్నమాట. నా తండ్రి రామయ్య అని ప్రేమతో పిలవగానే దూరం దూరంగా వెళ్ళేవాడన్నమాట. తర్వాత మట్టిలో ఆడుకుంటే శరీరం అంతా కూడా మట్టి, బురద, పెండ అవన్నీ కూడా అంటుకొని ఎలా ఉండేవాడు అంటే ఒక ఏనుగు గున్న వలె శోభించెను. తర్వాత యశోద పాలు త్రావించేది, వెన్న పెట్టేది. ఇప్పుడు తల్లి ఇంటి అన్ని పెట్టేసి తల్లి ఇంటి పనిలో నిమగ్నం కాగానే మెల్లగా కృష్ణునికి వెన్న అంటే చాలా ఇష్టం, వెన్న పాలు అంటే మెల్లగా మోసగించి వెన్నను పాలను అన్నీ కూడా తాగేవాడు అన్నమాట.
ఇక్కడ క్రమక్రమంగా శ్రీకృష్ణుడు పెద్దవాడైపోతాడు. బలరాముడు వీరి యొక్క అన్నగారు, ఇంకా అందరూ గోపికల బాలురు అందరినీ కూడా తన వెంట ఉండగా గోపికల ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పాలు పెరుగును తినేవాళ్ళు. ఆటల్లో ఎంతటి బలవంతునైనా ఓడించేవాళ్ళు. అలా ఎప్పుడు కూడా వెన్న దొంగిలించడానికి చూసేవాళ్ళు. తర్వాత ఇక్కడ గోపకాంతులు చెప్పిన శ్రీకృష్ణుని దుష్ట చేష్టలు. ఇలా వెన్న దొంగిలిస్తూ ఉంటే ఉన్నాడు కదా అలా ఫ్రెండ్స్తో కలిసి స్నేహితులతో. అప్పుడు శ్రీకృష్ణుని బాధలు భరింపలేక గోపికలు యశోద దగ్గరకు వెళ్ళి చెప్పారు. ఎవరెవరు ఒక్కొక్కరు చెప్తారన్నమాట. ఒకరే ముందుకు వచ్చి నా 10 కడవల నెయ్యి, పెరుగు, పాలను శ్రీకృష్ణుడు ఆరగించాడు. ఇంకొక గొల్లవనిత వచ్చి ఏమంటుందంటే మా ఇంటిలో వెన్న మొత్తం తిన్నాడు. ఒక్కొక్కరు వచ్చి చెప్తారన్నమాట. ఇంకొక వనిత ఏమంటుందంటే గది మూలాన రహస్యంగా నుంచి తిని ఎలా గ్రహించాడో ఏమో అంతా కూడా తినేశాడు, తీసుకెళ్ళాడు. అంటే తను దాపెట్టుకున్నది కూడా కృష్ణుడు తీసుకువెళ్ళాడు. మరి యొక్క స్త్రీ ఏమంటుందంటే నేను నా భర్త పిల్లలు కోరగా నేను పాలు, పిండి, నెయ్యి అన్నిటిని కూడా నేను చేశాను, అది కూడా తిన్నాడు. ఇతని కడుపా లేదంటే ఇతని కడుపులో ఏమైనా భూతాలు ఉన్నాయేమో అని చెప్పేసి అలా అంటారన్నమాట అందరూ గోపకాంతులు. అప్పుడు యశోద అనునయము అంటే ఇక్కడ యశోద ఇవందరి మాటలు విని యశోద తన వాక్చతుర్యంతో తన మాటలతో ఆ గోపికలందరినీ కూడా శాంతింపజేసి ఇళ్ళకు పంపింది, వారి ఇంటికి వాళ్ళకు పంపింది. చూచిన వారందరూ ప్రేమతో ఎత్తుకునేవారు. శ్రీకృష్ణుడు అన్ని చేష్టలు చేసినా అతన్ని మాత్రం అందరూ ప్రేమగానే చూసుకునేవారన్నమాట. తల్లి బిడ్డకు గిన్నెల్లో నెయ్యి, వెన్న, పాలు పెట్టేసి అయిపోతుంది. అంటే ఇక్కడ బాలక్రీడలు, యశోద అనుమయము మరియు ఇంకోటి గోపకాంతులు చెప్పిన శ్రీకృష్ణు చేష్టలు, ఈ మూడు కూడా భాగాలన్నమాట. Thanks for watching. Please do like, share and subscribe TN SPHERE channel.